కార్మిక వ్యతిరేక బడ్జెట్ను
కేంద్ర బడ్జెట్ పై కార్మిక రైతు సంఘాలు నిరసనలు. కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టిన కేంద్ర బడ్జెట్ పై రైతు కార్మిక వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కడప అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి నాగసుబ్బారెడ్డి మనోహర్లు మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి నిధులు కేటాయింపు పెంచాలని, కార్మిక హక్కులను కాలరాసే విధంగా ఉన్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని వారు డిమాండ్ చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ కాకులను కొట్టి గద్దలకు పెట్టిన చందంగా ఉందని విమర్శించారు. రైతాంగంపై భారాలు వేసి కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టే బడ్జెట్గా ఉందని ఆరోపించారు. విభజన హామీలను పక్కన పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి మొండి చేయి చూపటం అన్యాయమన్నారు. రైతాంగ వ్యతిరేక కేంద్ర బడ్జెట్ అందరూ వ్యతిరేకించాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘ నాయకులు, రైతు సంఘ నాయకులు పాల్గొన్నారు.
వ్యతిరేకించండి కార్పొరేట్ బడ్జెట్ను, వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి. ఎన్నికల లబ్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్ను వ్యతిరేకించండి. కార్మిక వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి.
జిల్లా కేటాయింపులు జరగలేదు కదా,
కేంద్ర బడ్జెట్లను విభజన హామీలో భాగంగా ఉన్నటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి విభజన హామీలు కానీ వాటన్నిటినీ పక్కన పెడతా ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి కేటాయింపులు లేవు. అదేవిధంగా ఈరోజు కొప్పర్తికి సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తాను అని చెప్పి ఉకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఈరోజు బడ్జెట్లో అది ఎక్కడికి పోయిందో అర్థం కానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఈరోజు విశాఖపట్నానికి సంబంధించి రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేము కేటాయించినామని చెప్తా ఉన్నారు. ఇది దుర్మార్గకరమైనటువంటి మోసపూరితమైనటువంటి కుట్ర. ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయలు కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు, ఈ మోసగాళ్ళు, ఘరానా మోసగాళ్ళు, ఈరోజు దానికి సంబంధించినటువంటి సెయిల్ ఆధ్వర్యంలో, ఎన్ఎండిసి ఆధ్వర్యంలో అనేక మైన్స్ ఉన్నాయి. వాటిని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నారు. కానీ విశాఖ ఉక్కు పైన నిజంగా ప్రేమ ఉంటే మైన్స్ అప్పచెప్తే నువ్వు ఇవ్వాల్సినటువంటి పదకొండు వేల ఐదు వందలు కూడా అవసరం లేదు, వాళ్ళే సంపాదించుకుని లాభాలేకి తీసుకొస్తారు. కానీ ఈరోజు పిచ్చి కుక్క అని చెప్పి ముద్ర వేసే దానికోసం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి అది ఇంకా నష్టాల్లోనే ఉంది అని చెప్పేసి ప్రకటన చేసి అది అమ్మేదానికి ప్రయత్నం చేసే భాగం కుట్రలో భాగంగానే ఈరోజు పదకొండు వేల ఐదు వందల కోట్లు. ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లు కూడా అభివృద్ధి కోసం కాదు. ఆ కార్మికులకు సంబంధించిన జీతాలు అరియర్స్ పెండింగ్ ఉంటే వాటిని ఇచ్చేదానికి మాత్రమే ప్రయత్నం చేస్తా ఉన్నారు, అభివృద్ధి కోసం కాదు. కాబట్టి సొంత మైన్స్ కేటాయించి శైలికి అప్పచెప్తే కానీ అది నీవు ఇవ్వాల్సిన రాయితీలు, నువ్వు ప్రకటించాల్సినటువంటి రాయితీలు అవసరం లేకుండా స్వయం సమృద్ధి సాధిస్తుంది, దానికి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాలుగా ప్రకటనలు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటన చేసిన సంయుక్తంగా చేసిన వాటికి కూడా బడ్జెట్లో కేటాయింపులు లేవు. కాబట్టి అందుకోసమే ఇది ప్రజా ప్రజా బడ్జెట్ వ్యతిరేక బడ్జెట్, కార్మిక వ్యతిరేక బడ్జెట్, రైతు వ్యతిరేక బడ్జెట్, వలస కార్మికులకు వ్యతిరేక బడ్జెట్. కాబట్టి శ్రమ చేసేవాడికి, సంపద సృష్టించే వాడికి ఏమాత్రం ఉపయోగపడిన బడ్జెట్ అని చెప్పి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.
కేంద్ర ప్రవేశపెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రైతు వ్యవసాయ కార్మిక వ్యతిరేక బడ్జెట్ అని చెప్పి భావిస్తూ, అలాగే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి కార్మిక సంఘాలు సిఐటియు, ఏఐటిసి, ఇతర కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కడప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా మేము భావిస్తా ఉన్నాం, రైతు వ్యతిరేక బడ్జెట్గా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఊరంతా మన వాళ్ళే, ఉచ్చబోసుకోవడానికి స్థలం ఉండదంట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ ఏ ఒక్కరికి కూడా ఉపయోగకరంగా లేదు. కాబట్టి ఈరోజు నిరసన ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు కార్మికుల అంటే ప్రాణాలు తెగించి, ప్రాణాలు పోగొట్టుకొని, రక్తం దారపోసి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకున్నటువంటి కార్మిక హక్కును కాలరాయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొస్తా ఉన్నది. దీన్ని వెంటనే రద్దు చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈరోజు కార్మిక సంఘాలుగా, ట్రేడ్ యూనియన్గా, సిఐటియుగా ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ప్రజల మీద నమ్మకం లేదు, ఓట్లేసిన కార్మికుల మీద నమ్మకం లేదు, అట్లాగే ఉద్యోగుల మీద నమ్మకం లేదు. ఈరోజు ఎల్ఐసి చాలా కీ రోల్గా పోషిస్తా ఉన్నది ప్రజలకు నమ్మకంగా. ఎప్పుడు పెళ్లి జరిగినా, పిల్లల చదువుకైనా, అంటే దాచుకున్నటువంటి డబ్బులు ఎల్ఐసిని కూడా ఈరోజు హండ్రెడ్ శాతం ప్రైవేటీకరించడాన్ని కార్మిక సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి ఈరోజు ఈరోజు ముంటే అవుటితనంగా ఉన్నారు, మీరు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మనకి ఈరోజు ఆంధ్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం అర్థం చేసుకోవాలా, ఆలోచన చేసుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలేసినటువంటి ఎంపీలు సపోర్ట్ ఇస్తే కేంద్రంలో ప్రభుత్వం అధికారం లేక ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్కు ఈరోజు గుండు సున్నా ఇచ్చి ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉంది. బడ్జెట్ అంత ఆకారం ఎలా ఉంటుంది అంటే మూడు రకాలుగా చేస్తారు. ఒకటి, బడ్జెట్ కేటాయిస్తారు. బడ్జెట్ కేటాయింపులు కేటాయించిన తర్వాత ఇచ్చేది మటుకు వంద కోట్లు అయితే యాభై కోట్లు ఇస్తారు. యాభై కోట్లకు పదహైదు రోజులు టైం పెట్టి ఇవ్వకపోతే ఎన్నికి తీసుకుంటారు అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇట్లాంటి ఆలోచనలు మానుకొని కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కార్మిక వ్యతిరేక విధానాలు మానుకొని చేయకపోతే ఆందోళన చేస్తామని చెప్పి కార్మిక రైతు వ్యవసాయ కార్మిక సంఘాల తరఫున ప్రత్యేకంగా తెలుపుతా ఉన్నాం. Thank you.